నమస్తే, నేను మీ జర్నలిస్ట్ భూమిరెడ్డి శ్రీనాథ్ రెడ్డి. ఈరోజు ప్రధాన పత్రికలలోని ప్రధాన వార్తల విశ్లేషణ కార్యక్రమంలో సాక్షి పత్రికలో పాక్కు పంచ్, దౌత్య సంబంధాలకు కత్తెర, ఆ దేశ పౌరులకు వీసాలు రద్దు, సింధు ఒప్పందం సస్పెన్షన్, అటారీ సరిహద్దు మూసివేత, దౌత్య సిబ్బంది బహిష్కరణ, సీసీఎస్ భేటీలో కీలక నిర్ణయాలు, పహల్గాం దాడికి ఖండన, మోదీ సారథ్యంలో లోతుగా చర్చ, ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తోందంటూ పాక్పై ధ్వజం, దాడికి దీటైన ప్రతీకారం తప్పదని సంకేతాలు. ఏదైతే జమ్మూ కాశ్మీర్లోని పహల్గాం వద్ద పర్యాటకులపై మంగళవారం జరిగినటువంటి ఉగ్ర దాడులకు సంబంధించి కేంద్ర కేబినెట్ చాలా సీరియస్ నిర్ణయాలు తీసుకుంది. మోదీ సారథ్యంలో పాక్ గట్టి వార్నింగ్ ఇచ్చిందనే చెప్పవచ్చు. అలాంటి వార్తను కూడా సాక్షి ప్రధానంగా ప్రచురించింది. ఇక ఆంధ్రజ్యోతిలో కూడా అదే వార్త కనిపించింది. సింధు జలాలు బంద్, పంతొమ్మిది వందల అరవై నాటి సింధు జలాల ఒప్పందం అమలును నిలిపివేసిన భారత్, వాగా అటార్నీ సరిహద్దు చెక్పోస్టు తక్షణం మూసివేత, సార్క్ వీసా మినహాయింపు కింద పాకిస్తానీలకు భారత్లోకి ప్రవేశం నిషేధం, ఇప్పటికే అలా వచ్చిన వారి వీసాలు రద్దు, ఈ వీసాపై వచ్చిన పాకిస్తానీలు నలభై ఎనిమిది గంటల్లోపు వెళ్ళిపోవాలి, భారత్లోని పాక్ హైకమిషన్లో సలహాదారుల గుర్తింపును కూడా రద్దు చేసింది. అట్లే ఈనాడుకు సంబంధించి కూడా అదే వార్తలో ఇది సీమాంతర కుట్రే, జమ్మూ కాశ్మీర్ అభివృద్ధిని సహించలేకే ఉగ్రదాడి, హంతకుల భరతం పడతాం, సూత్రధారులను దోషులుగా నిలబెడతాం, ప్రధాని మోదీ అధ్యక్షతన సమావేశమైన భద్రతా వ్యవహారాల కేబినెట్ స్పష్టీకరణ, సింధు జలాల ఒప్పందం అమలు తక్షణమే నిలిపివేత, అటార్నీ వద్ద చెక్పోస్ట్ మూసివేత, పాక్తో దౌత్య సంబంధాల స్థాయి తగ్గింపు, పాక్ జాతీయులు భారత్ను వీడి వెళ్ళిపోవాలని ఆదేశం, అప్రమత్తంగా ఉండాలని సైనిక దళాలకు సూచన, పహల్గాంలో ప్రాణాలు కోల్పోయిన ఇరవై ఆరు మంది పేర్లతో జాబితా విడుదల, ముష్కరులను కఠినంగా శిక్షిస్తాం. ఏదైతే ముష్కరులకు సంబంధించినటువంటి ఊహా చిత్రాలను కూడా విడుదల చేసిన విడుదల చేసినటువంటి పరిస్థితి అయితే కనిపించింది. పహల్గాం ఘటన అమానుషం అంటూ ప్రధాని మోదీ నిన్న క్యాబినెట్కు సంబంధించినటువంటి వార్త కూడా దిశలో కూడా కనిపించింది. ఉగ్రదాడికి సూత్రధారి సైఫుల్లా ఖలీద్ గుర్తించిన భారత నిఘా వర్గాలు, రెండు నెలలుగా దాడికి ప్లాన్, పీఓఏ నుంచే కార్యకలాపాలు, లష్కరే తోయిబాలో కీలక పాత్ర పోషిస్తున్నటువంటి సైఫుల్లా ఖలీద్ తనే ఉగ్రదాడికి ఏదైతే జమ్మూ కాశ్మీర్లో మినీ స్విట్జర్లాండ్గా పేరొందినటువంటి పహల్గామ్లో జరిగినటువంటి దాంట్లో సూత్రధారి ముస్కిబా తోయిబాకు సంబంధించినటువంటి సైఫుల్లా ఖలీద్. ఇది ప్రధానమైనటువంటి వార్తను అన్ని ప్రధాన పత్రికలు ప్రచురించాయి. ఇక్కడ ఆంధ్రజ్యోతిలో ఎవరైతే ఉగ్రదాడులకు సంబంధించినటువంటి కొన్ని ఊహా చిత్రాలు వస్తే వాళ్ళందరూ పాకిస్తానీలేని, పహల్గాం దాడిలో ఉగ్రవాదులు ఐదుగురు ఆదేశస్తులే, వారి భాష ఆధారంగా గుర్తింపు, దాడిలో పాల్గొన్నది మాత్రం ఏడుగురు, అందులో ఇద్దరు స్థానికులు, మొత్తం డెబ్బై రౌండ్లు కాల్పులు జరిపారు, దర్యాప్తు బృందాలు వెల్లడించాయి.
ఉగ్రవాదుల ఊహా చిత్రాలను విడుదల చేసిన పోలీసులు, నిఘా వర్గాలు హెచ్చరించినా భద్రతా దళాల వైఫల్యం వల్లే ఉగ్ర దాడి. కాశ్మీర్లో యాభై మంది విదేశీ ఉగ్రవాదులు, అత్యధికులు లష్కరే ముస్కరులే అంటూ నిన్న దాడికి సంబంధించినటువంటి దానికి సంబంధించినటువంటి ఊహా చిత్రాలను కూడా విడుదల చేశారు. మరొక ప్రధాన వార్తను అన్ని పత్రికల్లో ఉన్నటువంటి ప్రధాన పత్రికల్లో పిఎస్ ఆంజనేయులకు సంబంధించినటువంటి వార్త. చూడమని చెప్పానంతే, వారితో నేను తప్పులు చేయించినట్లా కుక్కల విద్యాసాగర్ సహాయం అడిగారు. ఆ కేసేమిటో చూడాలని రానాకు చెప్పా. జత్వానీ అరెస్టుకు సహకరించాలని ముంబై పోలీసులను కోరాను. రానా గున్ని సీఎంఓకు రాక యాదృచ్ఛికమే. విచారణ సమయంలో పిఎస్ఆర్ జవాబులు, అధికారుల ముందు వింత వైఖరి, పేరుతో పిలుస్తూ మహానుభావ అంటూ తోచినట్లు వ్యాఖ్యలు, మీరంతా దొంగలంటూ రుసరుసలు. కుక్కల విద్యాసాగర్ అనే వ్యక్తి వచ్చి తనకు సహాయం చేయాలని అడిగాడు. ఆ కేసు ఏదో చూడాలని అప్పటి విజయవాడ నగర కమిషనర్గా ఉన్నటువంటి కాంతి రాణాకు చెప్పాను. కింది వాళ్ళు తప్పులు చేస్తే నేను చేసినట్లా అని ఏదైతే అప్పుడు ఇంటెలిజెన్స్ చీఫ్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న సమయంలో వ్యవహరించినటువంటి పిఎస్ఆర్ ఆంజనేయులు విచారణ సందర్భంలో చెప్పినటువంటి వ్యాఖ్యలు. ఇంకా లోతుగా ఆయన మహానుభావ అన్నటువంటి ఒక వ్యాఖ్యలు చేస్తూ విచారణ అధికారులను కూడా పేర్లతో పిలిచేటటువంటి పరిస్థితి కనిపించింది. దీన్ని కొన్ని పోలీస్ వర్గాలు, ఆయన ఉన్నత స్థాయిలో పనిచేశాడు, ఇప్పుడు నిందితుడుగా విచారణను ఎదుర్కొంటున్న దశలో సార్ అని సంబోధించాల్సింది పోయి పేర్లతో పిలవడం, మీరందరూ దొంగలు అంటూ వ్యాఖ్యలు చేయడం అనేటువంటిది చాలా ఎబ్బెట్టుగా అనిపించిందని కొంత పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా కొంత జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక ఈనాడులో అదే వార్తకు జత్వాని ఆమె తల్లిదండ్రులకు రోజుల తరబడి నిర్బంధం, ఎన్టీఆర్ జిల్లా పోలీస్ కార్యాలయంలోనే వారిపై దాడి, నిఘా విభాగం మాజీ అధిపతి పిఎస్ఆర్ ఆంజనేయులే ఇదంతా చేయించారు. కొంతమంది పోలీస్ అధికారులను కీడు బొమ్మల్లా ఆడించారు, అక్రమ కేసు బనాయించేందుకే నకిలీ పత్రాలు సృష్టించారు, విచారణకు రమ్మంటే నాకేం సంబంధం అంటూ దబాయించారన్నటువంటిది పిఎస్ఆర్ ఆంజనేయులకు సంబంధించినటువంటి రిమాండ్ రిపోర్టులో దర్యాప్తు బృందాలు చేసినటువంటి అంశాలు, కీలకమైన అంశాలు. ఏదైతే ముంబై నటి వ్యవహారంలో ఆయనకు రిమాండ్ కూడా విధించడం జరిగింది. పిఎస్ఆర్ ఆంజనేయులు గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న సమయంలో ఇంటెలిజెన్సీ చీఫ్గా పనిచేశారు. తర్వాత అక్రమ కేసులు బలాయించడంలో కూడా ఆయన పాత్ర ఉందంటూ తెలుగుదేశం పార్టీ నాయకులు అప్పట్లోనే చాలా ఆరోపణలు చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక దిశలో అయితే ఐపీఎస్ పిఎస్ఆర్కు మరో షాక్, మే ఏడు వరకు రిమాండ్, విజయవాడ సబ్ జైలుకు తరలింపు అంటూ ఆ వార్తను ముక్తాయింపుగా అందులో కూడా ప్రస్తావించింది. ఇక అదే వార్తను సాక్షి ఒకసారి చూసినట్లయితే పక్కా కక్షే, ఇది అక్రమ కేసే, సీనియర్ ఐపీఎస్ అధికారి పిఎస్ఆర్ ఆంజనేయులపై రెడ్ బుక్ కుట్రే, కాదంబరి జత్వానితో ఇప్పించింది అబద్ధపు ఫిర్యాదే, అంతకు ముందే అక్రమ కేసుకు రంగం సిద్ధం, జత్వానీ నేరాలపై దర్యాప్తులో ఉన్న అంశాల వక్రీకరణ, ఎవిడెన్స్ యాక్టును వక్రీకరిస్తూ అక్రమ కేసు, రిమాండ్ నివేదిక సాక్షిగా కుట్ర బయలు, అవును తాను ఎలాంటి తప్పు చేయలేదని పిఎస్ఆర్ స్పష్టీకరణ, కోర్టులో తన కేసు తనే వాదించుకున్న పిఎస్ఆర్ పద్నాలుగు రోజులు రిమాండ్ విధించిన న్యాయస్థానం. రఘురామరాజు కక్ష సాధింపు కేసులోనూ పిఎస్ఆర్ను ఇరిగించేందుకు మెమో దాఖలు చేసిన సిఐడి. మరికొన్ని అక్రమ కేసులకు కూటమి సర్కార్ కుటిల ప్రయత్నాలంటూ సాక్షిలో పిఎస్ఆర్ ఆంజనేయులకు సంబంధించినటువంటి రిమాండ్ రిపోర్ట్లో ఉన్నటువంటి అంశాల ఆధారంగా అది కుట్ర కేసని, తన కేసును పిఎస్ఆర్ ఆంజనేయులు స్వయంగా వాదించుకున్నాడని ఇలా కథనం తీసుకొని వచ్చినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇక మిగతా వార్తల విషయానికి వస్తే నిన్న పదవ తరగతికి సంబంధించినటువంటి ఫలితాలలో ఆరు వందలకు ఆరు వందలు మార్కులు వచ్చినటువంటి నేహాంజలి వార్తను అన్ని ప్రధాన పత్రికలు కూడా ప్రచురించాయి. టెన్త్లో ఎనభై ఒకటి పాయింట్ ఒకటి నాలుగు శాతం ఉత్తీర్ణత, కాకినాడ విద్యార్థిని నేహాంజలికి ఆరు వందల మార్కులు, రాష్ట్రంలో ఆరుగురికి ఐదు వందల తొంభై తొమ్మిది మార్కులు, బాలికలు ఎనభై నాలుగు శాతం, బాలురు డెబ్బై ఎనిమిది శాతం పాస్ పర్సెంటేజీ, పదహారు వందల ఎనభై పాఠశాలలో ఉత్తీర్ణత, పంతొమ్మిది పాఠశాలలో ఒక్కరు కూడా పాస్ కాలేదు. పార్వతీపురం మన్యం జిల్లా హ్యాట్రిక్, వరుసగా మూడోసారి టాప్లో మన్యం, అట్టడుగున అల్లూరి సీతారాం జిల్లా గురుకుల పాఠశాలలో కూడా పెరిగిన ఉత్తీర్ణత. అన్ని సబ్జెక్టులలో వందకు వంద సాధించిన నేహాంజలి టెన్త్లో ఇన్ని మార్కులు ఇదే తొలిసారి. కాకినాడ విద్యార్థిని అదురైన ఘనత, రోజు పదిహేడు గంటలు పుస్తకాలతోనే కుస్తీ పట్టడం వల్లే ఇది సాధ్యమైందంటూ దాదాపుగా అన్ని పత్రికలు కూడా టెన్త్ రిజల్ట్కు సంబంధించి ఆ అమ్మాయికి వచ్చినటువంటి ఆరు వందలకు ఆరు వందల మార్కులు సంబంధించిన వార్తను ప్రచురించాయి. ఇక సాక్షిలో అయితే పది పోయిన ఫలితాలు, పదవ తరగతి ఫలితాల్లో స్పష్టంగా కనిపించిన ప్రభుత్వ తీరు, విద్యారంగంలో బెడిసికొట్టిన సర్కారు ప్రయోగాలు అంటూ ఏదైతే పదవ తరగతి ఫలితాలలో ఫలితాలు తగ్గినటువంటి వైనాన్ని సాక్షి ప్రధానంగా ప్రచురించింది. ఇక దిశ విషయానికి వస్తే అమ్మాయిలే టాప్, పదవ తరగతి ఫలితాలు విడుదల, మొత్తం బాలికలు ఎనభై నాలుగు శాతం పాస్, మన్యం మళ్ళీ ప్రథమ స్థానం వచ్చింది. మూడు సార్లు ప్రథమ స్థానంలో వచ్చినటువంటి ఘనతను మన్యం దక్కించుకుంది. వీరయ్య చౌదరి హంతకులను వదిలిపెట్టమంటూ చంద్రబాబు, ఏదైతే ఒంగోలులో తెలుగుదేశం పార్టీ నేత వీరయ్య చౌదరి హత్య గావించబడినటువంటి నేపథ్యంలో ఆయన కుటుంబాన్ని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పరామర్శించారు. వీరయ్య చౌదరి హంతకులను వదిలిపెట్టమని, కుటుంబాన్ని ఆదుకుంటామని ఆయన స్పష్టం చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అది పత్రికల్లో కూడా వచ్చినటువంటి పరిస్థితి ఉంది. సాక్షి మినహాయించి మేము ప్రధాన పత్రికల్లో అయితే అన్ని పత్రికల్లో కూడా వచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఇక దిశలో ఒక చిన్న ఆసక్తికరమైనటువంటి కథనం ఉంది. అదే అఘోరా అమ్మాయా అబ్బాయా చీటింగ్ కేసులో అరెస్టు, సంగారెడ్డి జిల్లా తండ్రి జైలుకు తరలింపు, చేవెళ్ల ప్రభుత్వ ఆసుపత్రిలో లింగ నిర్ధారణ టెస్ట్, ట్రాన్స్జెండర్గా తేలడంతో చంచల్గూడ జైలుకు. ఏదైతే చాలా రోజులుగా హడావిడి చేస్తున్నటువంటి అఘోరీకి సంబంధించినటువంటి వ్యవహారం ఇప్పుడిప్పుడే అనేక కేసులు, పెళ్లి వ్యవహారం మరొక ముందే మరొక కేసులో ఇరుక్కున్నటువంటి పరిస్థితి. ఇది ఇవాల్టి ప్రధాన పత్రికలలో కనిపించినటువంటి ప్రధాన వార్తల విశ్లేషణ కార్యక్రమం. రేపు ఉదయం మళ్ళీ ఇదే సమయంలో కలుద్దాం. Thank you.